సో ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. కొత్త కమిషన్ కార్యకలాపాలు ఎప్పుడు? రాష్ట్ర ప్రభుత్వం పన్నెండవ PRC నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ఎంతవరకు కూడా ఎలాంటి కార్యకలాపాలు ప్రారంభం కాలేదు. సచివాలయంలో కార్యాలయం కేటాయించిన సిబ్బందిని ఇవ్వలేదన్నమాట. ప్రభుత్వ ఉద్యోగులకు కనీస గరిష్ట స్కేళ్లను PRC నిర్ణయిస్తుంది. ఏ పోస్టుకు ఎన్ని ఇంక్రిమెంట్లు ఇవ్వాలో, పెరిగిన ధరలకు అనుగుణంగా డిఏ లేకపోతే ఎంత ఫిట్మెంట్ ఇవ్వాలో సిఫార్సు అయితే చేస్తుంది. పదకొండవ PRC పే స్కేల్ని అడాప్ట్ చేసుకోకపోతే పన్నెండవ PRC వల్ల ప్రయోజనం ఎలా లభిస్తుందని ఉద్యోగులు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. PRC కమిషన్ వేసిన ప్రభుత్వం ఇంతవరకు కూడా ఐఆర్ అయితే ప్రకటించలేదన్నమాట. సో ఎంత దారుణ పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట ఏపీలోని. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. అదేవిధంగా PRC పన్నెండవ పీఆర్సీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను నేను.